Telugu Desam party Janasena ఉమ్మడిగా నిర్వహించిన మొదటి ఎన్నికల బహిరంగ సభ జెండా పెద్దగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. రెండు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్న బహిరంగ సభ కాబట్టి తాడేపల్లిగూడెం దద్దరిల్లిపోతుందనే అనుకున్నారు. ఎందుకంటే టీడీపీ నేతలు ఆ స్థాయిలో బిల్డప్ ఇచ్చారు కాబట్టి. తాడేపల్లిగూడెం బహిరంగ సభకు 6 లక్షల మంది జనాలు హాజరవుతున్నట్లు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చాలాసార్లు చెప్పారు. అందుకనే సభ నిర్వహణను 21 ఎకరాల్లో చేస్తున్నట్లు చెప్పారు. తమ్ముళ్ల మాటలు విన్న తర్వాత చెప్పిందంతా నిజమే అనుకున్నారు. తీరా చూస్తే సభలో జనాలే పెద్దగా కనబడలేదు. విచిత్రం ఏంటంటే సభా ప్రాంగణానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ చేరుకున్నప్పటికీ జనాలు లేరట. అందుకనే వాళ్ళు ముగ్గురు కారవాన్ వెహికల్లోనే దాదాపు అర్ధగంట వెయిట్ చేయాల్సి వచ్చిందట. వీళ్ళ ముగ్గురు వేదిక దగ్గరకు వచ్చేసిన విషయం తెలుసుకున్న తమ్ముళ్ళు అప్పుడు హడావిడిగా జనాలను తరలించారని సమాచారం. ఇంకో విషయం ఏంటంటే సభకొచ్చిన జనాలను కూడా కెమెరాలో పెద్దగా చూపలేదు. డ్రోన్ కెమెరాలు ఉన్నప్పటికీ వేదిక ముందున్న జనాలను మాత్రమే తిప్పి తిప్పి పదే పదే క్లోజప్ షాట్లలో చూపించారంతే.
విదేశాల్లో కూర్చున్న తెలుగు ప్రజలు, ఎక్కడో టీవీలో వీక్షిస్తున్న మహిళలు, పెద్దలు, పిల్లలు ఉద్యోగం అని ఆపేసి, పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్న ఈ ఉపన్యాసాన్ని చూస్తున్న ఒక సగటు యువకుడు.
నిజంగానే తమ్ముళ్ళు చెప్పుకున్నట్లు జనాలు బహిరంగ సభకు భారీగా హాజరై ఉంటే గ్రౌండ్ మొత్తాన్ని ఎందుకని చూపించలేదు? సభకు పవన్ హాజరవుతారని తెలిసినా జనాలు రాలేదంటే ఆశ్చర్యంగా ఉంది. మామూలుగా అభిమానులు వచ్చినా గ్రౌండ్ అంతా నిండుగా కనిపించేది. అలాంటిది అసలు గ్రౌండ్ మొత్తాన్ని చూపలేదంటేనే అర్థమవుతోంది జనాలు రాలేదని. అయితే తమ్ముళ్ళు మాత్రం 7 లక్షల మంది జనాలు వచ్చినట్లు చెప్పుకుంటున్నారు. ఎల్లో మీడియా మద్దతుంది కాబట్టి సభలకు జనాలు హాజరు కాకపోయినా మసిపూసి మారడుగాయను చేసినట్లుగా కలరింగ్ ఇచ్చేస్తున్నారు. పెద్ద ఫోటోలేసి బ్యానర్ స్టోరీగా అచ్చేశారు. కాపులు ఎక్కువగా ఉన్నారు, పవన్ అభిమానులు ఎక్కువగా ఉన్నారని ఏరికోరి ఎంపిక చేసిన తాడేపల్లిగూడెం బహిరంగ సభలోనే చెప్పుకున్నంతగా జనాలు లేరంటే ఇక మిగిలిన సభల మాటేంటో ఆలోచించుకోవాల్సిందే. పైగా తాడేపల్లిగూడెంలో ముందు జాగ్రత్తగా అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. ఇక్కడ ఏ పార్టీ పోటీ చేస్తుందో కూడా బయట పెట్టలేదు. అలాంటిది ఇప్పటికే వివాదాస్పదమైన నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహిస్తే జనాలు హాజరు గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదేమో. ఏదేమైనా రెండు పార్టీల మొదటి బహిరంగ సభ ఫెయిల్ అయిందనే చెప్పాలి. మరి తర్వాత బహిరంగ సభ ఎక్కడుంటుందో చూడాలి.